రాబోయే సార్వత్రిక ఎన్నికలలో భాగంగా కడప జిల్లా దువ్వూరు మండలం చిన్న సింగనపల్లె పంచాయతీలోని నాగాయపల్లె ఎస్సీ కాలనీలో ఎన్నికల ప్రచారం చేపట్టారు మైదుకూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్. ప్రతి ఇంటికి వెళ్లి తెదేపా మేనిఫెస్టో నందు గల సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించి తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరారు పుట్టా సుధాకర్ యాదవ్. మండల కన్వీనర్ బోరెడ్డి వెంకటరమణారెడ్డి, పెద్ద ఎత్తున మండల తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తమ్ముడు, అడ్డం తీ. తమ్ముడు, తమ్ముడు, కొంచెం అడ్డం తీ.
ఎంత? ఎకరా 4000 అంటే ఎకరా ఎంతసేపు వస్తారు? సాయం చేస్తారు అందరూ.